ఎగ్జాంపుల్గా కొన్ని ప్రదేశాల్లో ఎవరైనా తప్పు చేస్తే గుడ్లు, టమాటాలు కొడతా ఉంటారు మొహం మీద, అది అవమానం కింద. కొన్ని చోట్లయితే చెప్పులతో కొడతారు, అది అవమానం కింద. కొన్ని చోట్లయితే కర్రలతో కొట్టడము, లేకపోతే పెయింట్ పూయటము మొహానికి నల్లటి, సో ఇవన్నీ అవమానం. సో అప్పటి కాలంలో సిలువ వేయటం అవమానం, చాలా భయంకరం అనమాట. 3 రోజులు 4 రోజులు ఇక ఆ మనిషి చచ్చిపోయేదాకా అల్లాడిపోతూ ఉంటాడు. చేతులు మేకులు కొడతారు, ఆ రక్తం కారుకుంటా అంతే గాల్లో ఏలాడుతూ ఉంటాడు. మనిషి చావడు, బతకడు, ఎన్నో రోజులకి చచ్చిపోతాడు. ఎండకి ఎండి వానకి తడిచి అట్టాగా ఎండిపోయి ఎండిపోయి రక్తం అంతా పోయి, ఇక మనిషి ఆకలేసినా ఎవరు అన్నం పెట్టేవాళ్ళు ఉండరు, దాహం వేసినా దాహం ఇచ్చేవాళ్ళు ఉండరు. ఇక అట్లా అలమటించి అలమటించి అల్లాడిపోయి చచ్చిపోయేవాళ్ళు, సిలువ శిక్ష. సో ఇప్పుడు అది తీసేశారు. తర్వాత ఇది చాలా భయంకరంగా ఉంది, మానవుడిని మరి హింసించి చంపుతున్నట్టుగా ఉంది. సో ఈ శిక్ష వద్దు, తీసేసి.